మనందరికీ ప్రతిరోజు ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు లభిస్తున్నాయని ఎంతమందికి తెలుసు? ఈ ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్స్లో ఎన్ని ఎక్కువ సెకండ్స్ మనం మన గోల్స్ కోసం వినియోగించుకుంటే అంతమందిని వెనక్కి నెట్టి మనం ముందు వరుసలో ఉంటాం అని ఎంతమందికి తెలుసు? అవును, ఇవి ఒక్కసారి మన జీవితంలో నుండి వెళ్ళిపోతే తిరిగి రమ్మన్నా అవి రాలేవు. కావున ప్రతి క్షణం మన కలలు, మన విజయాలు, మన భవిష్యత్తు కోసం ఈ క్షణాలను వినియోగించుకోవాలి. ఈ క్షణాలని వృధా చేస్తే జీవితంలో చాలా వెనకబడిపోతాం. సరిగ్గా వినియోగిస్తే ప్రతి సెకను మనము మన లక్ష్యానికి దగ్గరగా చేరుకుంటాం. మనం సమయాన్ని గౌరవిస్తే మన జీవితంలో పెద్ద పెద్ద మార్పులు మనం చూడగలం. ప్రతిరోజు చిన్న చిన్న క్షణాలు సద్వినియోగం చేస్తూ మన స్వప్నాలను నిజం చేసుకుందాం. ఎందుకంటే మనం సమయాన్ని ఎలా వాడతామో అదే మన జీవితాన్ని నిర్ణయిస్తుంది.